దృక్ పంచాంగం ప్రకారం సంపదను ఇచ్చే శుక్రుడు జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం తెల్లవారుజామున నాలుగు పద్నాలుగు గంటలకు ఆరుద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. జూన్ ఇరవై తొమ్మిది వరకు ఇదే నక్షత్రంలో ఉంటాడు. శుక్రుడు ఆరుద్ర నక్షత్రంలోకి ప్రవేశించిన వెంటనే లక్ష్మీదేవి ఆశీర్వాదం ఏ ఏ రాశుల వారికి ఉంటుందో తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. మేషరాశి వారు శుక్రుని నక్షత్ర మార్పు వల్ల ఎంతో ప్రయోజనం పొందుతారు. వ్యాపారంలో లాభం ఉంటుంది. ధన ప్రవాహం పెరుగుతుంది. మీరు పాత పెట్టుబడుల నుంచి మంచి రాబడిని పొందుతారు. అవివాహితులకు వివాహ నిశ్చయం అవుతుంది. సుఖాలు, విలాసవంతమైన జీవితం గడుపుతారు. రెండవది సింహరాశి. శుక్రుడు సంచారం వల్ల సింహరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. పనుల్లో ఆటంకాలు తొలగిపోయి కెరీర్లో గొప్ప విజయాలు సాధిస్తారు. కొందరి ఉద్యోగాన్వేషణ పూర్తవుతుంది. మీరు మంచి ప్యాకేజీతో కొత్త జాబ్ ఆఫర్ను పొందుతారు. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మూడవది తులారాశి. తులారాశి వారికి శుక్రుడి సంచారం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ కాలంలో కొత్త పనులు ప్రారంభించటం వల్ల అదృష్టమైన ఫలితాలు వస్తాయి. సామాజిక హోదా, ప్రతిష్ట పెరుగుతుంది. ఇక నాలుగవది మకర రాశి. మకర రాశి వారికి ఆరుద్ర నక్షత్రంలో శుక్రుడు ప్రవేశించడం వల్ల కూడా ఎంతో ప్రయోజనం ఉంటుంది. వస్తు సౌఖ్యాలు పెరుగుతాయి. బంధుత్వాలలో ఉన్న చేదు తొలగిపోయి ప్రేమ సంబంధాలలో మాధుర్యం ఉంటుంది. వృత్తిలో ఆటంకాలు తొలగిపోయి ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.